Hi, hello, నమస్తే. Welcome back to our YouTube channel Shivamruth moral stories. మన ఈ ఛానల్ని సపోర్ట్ చేస్తున్న వారికి, ఫాలో అవుతున్న వారికి thank you thank you very much అండి. మీ అందరి సపోర్ట్ మాకు ఎప్పుడు ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఇక ఈరోజు మరొక కొత్త స్టోరీతో మీ ముందుకు వచ్చేసాను. ఇక ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్దాం. నాగావళి నది తీరంలో ఒక ఆశ్రమాన్ని నిర్మించుకొని ఆనంద మహర్షి అనే అనే ఒక స్వామీజీ కొంతమంది శిష్యులకు విద్యాబుద్ధులు నేర్పుతూ అక్కడే జీవనం సాగిస్తూ ఉన్నాడు. ఆయన రోజు సాయంత్రం దగ్గరలోని శివాలయానికి వెళ్ళి ఉపన్యాసాలు ఇచ్చేవాడు. ఆయన చెప్పే విషయాలు ఆసక్తికరంగా ఉండటం వల్ల చుట్టుపక్కల గ్రామాల వారు అంతా ఆ సమయానికి అక్కడికి చేరిపోయేవారు. అలా ఒకరోజు సాయంత్రం స్వామీజీ ఉపన్యసిస్తూ ఉండగా నలుగురు శిష్యులు ఒక వ్యక్తిని మోసుకొని వచ్చారు. ఆ వ్యక్తి బట్టలు తడిసి ఉన్నాయి. ఇక ఆ శిష్యులు ఆనంద మహర్షితో,
ఇతడు నదిలో కొట్టుకుపోతూ ఉంటే రక్షించి తీసుకొని వచ్చాం గురువుగారు.
అన్నారు వాళ్ళు. అప్పుడు స్వామీజీ అతనికి చికిత్స చేయగా కాసేపటికి స్పృహలోకి వచ్చాడు. ఆ వ్యక్తి కాస్త తేలుకున్నాక స్వామీజీ
నీటిలో ఎలా పడిపోయావు బాబు?
అని ఆ వ్యక్తిని అడగ్గా,
నేను నదిలో పడిపోలేదు గురువుగారు, కావాలనే దూకేశాను. నా జీవితంలో అన్నీ కష్టాలే. ఏ పని చేసినా కలిసి రాలేదు. ఆఖరికి భార్యా పిల్లల్ని కూడా పోషించుకోలేక జీవితం మీద విరక్తితో చనిపోదామని ఇలా చేశాను.
అని అన్నాడు. ఇక ఆ మాటలు అన్నీ విన్న స్వామీజీ
సరే, బాగా నీరసంగా ఉన్నావు, ఇదిగో ఈ పండు తిను.
అంటూ ఒక సీతాఫలాన్ని అందించాడు. అతడు ఆవురావురమంటూ ఆ పండును తినేశాడు. ఇక స్వామీజీ ప్రశాంతంగా అతడి కేసి చూస్తూ
పండంతా తిన్నావు, కానీ గింజలు మాత్రం విసిరేశావే?
అని ప్రశ్నించాడు. ఆ ప్రశ్న విన్న జనంతో పాటు అతను కూడా ఆశ్చర్యంతో చూస్తున్నాడు. ఒక్కసారిగా పెద్దగా నవ్వి
గింజలు తినటానికి పనికిరావుగా స్వామీజీ, అందుకే ఉమ్మేశాను
అన్నాడు.
ఓ అలానా, మరి ఈ గింజలు అడ్డురాగానే పండు తినడం మానేయలేకపోయావా?
అంటూ మరో ప్రశ్న వేశాడు స్వామీజీ.
ఇంత తీయగా ఉన్న పండును గింజల కోసం వదులుకుంటామా స్వామీజీ? మీరు మరీ విడ్డూరంగా అడుగుతున్నారే.
అని అన్నాడు ఆ వ్యక్తి. అప్పుడు స్వామీజీ చిన్నగా నవ్వి,
జీవితం కూడా ఈ సీతాఫలం లాంటిదే బాబు. గింజలు తొలగించుకొని ఈ పండు తిన్నట్లే కష్టాలను ఎదుర్కొంటూ జీవితాన్ని అనుభవించాలి. కానీ ఇలా మధ్యలోనే వదిలేసుకుంటామా?
అని అన్నారు. దానికి ఆ వ్యక్తి సిగ్గుపడి,
నిజమే స్వామి, మీరు నాకు కనువిప్పు కలిగించారు. ఇంకెప్పుడు ఇలాంటి తెలివి తక్కువ పనులు చేయను. కాయకష్టం చేసుకొని బ్రతుకుతాను.
అని అన్నాడు. ఇక అక్కడే ఉండి ఇదంతా చూస్తున్న గ్రామస్తులందరూ స్వామీజీని పొగుడుతూ చప్పట్లు కొట్టారు.
ఈ కథలోని నీతి ఏమిటంటే, జీవితం ఒక సీతాఫలం లాంటిదే. సీతాఫలంలోని గింజల వలె జీవితంలో కూడా కష్టాలు అనేవి వస్తూ ఉంటాయి. అందువల్ల సీతాఫలంలోని గింజలను విసిరేసి పండులోని మాధుర్యాన్ని ఆస్వాదించినట్లే జీవితంలో కష్టాలున్నాయనే కారణంతో అందులోని ఆనందాన్ని వదులుకోవద్దు. సమస్యలను అధిగమిస్తూ ఆశతో ముందుకు సాగితేనే నిజమైన జీవన సాఫల్యం పొందగలం. కష్టాలను తట్టుకొని జీవితాన్ని ఆస్వాదించడం నేర్చుకోవాలి. బాధలతో పయనాన్ని ఆపేయకుండా సమస్యలను పరిష్కరించుకునే ధైర్యం చేయాలి. జీవితంలో మానసిక ఒత్తిడి లేదా నిరాశ కారణంగా ఊహించని నిర్ణయాలు తీసుకోకూడదు. తొందరపాటు నిర్ణయాల కంటే ప్రశాంతంగా ఆలోచించడం చాలా మంచిది. కొన్ని సంఘటనలు మనకు ప్రేరణను ఇస్తాయి. అలాగే మరికొన్ని సంఘటనలు మనల్ని పరీక్షిస్తాయి. ప్రతి అనుభవం నుండి పాఠాలు నేర్చుకుంటూ ముందుకు వెళ్ళాలి. కష్ట సమయంలో కూడా ఓర్పుతో ఉండి మన ప్రయాణాన్ని కొనసాగించాలి. ఏ కష్టమైనా శాశ్వతం కాదు, మార్పు అనివార్యం. మన జీవితం ఎలా ఉందో కాదు, దాన్ని ఎలా చూసుకుంటున్నామో ముఖ్యమైనది. కష్టాలను ఒక భాగంగా అంగీకరిస్తే జీవితాన్ని మరింత సంతోషంగా గడపగలం. జీవితంలో వచ్చే అడ్డంకుల ముందు ఓటమి పాలయ్యే బదులు వాటిని అధిగమించి కొత్త ఆలోచనలతో ముందుకు సాగాలి. మా ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే please Shivamruth moral stories YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ను ట్యాప్ చేయడం వల్ల మా స్టోరీస్ పోస్ట్ చేసిన వెంటనే మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఈ స్టోరీపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. మీరు చేసే ఒక చిన్న లైక్ మరియు కామెంట్ వల్ల మాకు ఎంతో మోటివేషన్గా ఉండి ఇలాంటి మంచి నీతివంతమైన స్టోరీలు మరెన్నో మీ ముందుకు తీసుకువస్తాం. Please subscribe our YouTube channel.